భారతీయ కుటుంబ వ్యవస్థ ప్రపంచానికి ఆదర్శమని, అయితే ఆ కుటుంబ వ్యవస్థకు మూలాధారం వృద్ధులేనని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవాన్ని పురస్కరించుకుని రిటైర్డ్ ఉపాధ్యాయులు విద్వాన్ కస్పా పద్మనాభంను రంగస్థల సభ్యులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్సీ డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ ముఖ్య అతిథిగా విచ్చేసి వృద్ధులను సత్కరించారు. ఈ సందర్భంగా రాయలసీమ రంగస్థల చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ, దేశానికి వృద్ధులు భారం కారాదని, వారి అనుభవం దేశాభివృద్ధిలో ఎంతో కీలకమని అన్నారు. కానీ పెంచి పెద్ద చేసి ప్రయోజకులను చేసిన తల్లిదండ్రులను నేటి యువత వృద్ధాశ్రమాలలో వదలడం బాధాకరమైన విషయమని, ఇది భారతీయ సంస్కృతికే విఘాతమని ఆవేదన వ్యక్తం చేశారు. వృద్ధులను గౌరవించి సమాజాభివృద్ధిలో వారిని భాగస్వామ్యం చేసినప్పుడే దేశం శరవేగంగా అభివృద్ధి చెందుతుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ బాబు రాజేంద్ర ప్రసాద్, రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, గౌరవ సలహాదారులు సింగంశెట్టి సుబ్బరామయ్య, సుబ్రహ్మణ్యం యాదవ్, సభ్యులు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, రాజు, ఫణిభూషణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవం సందర్భంగా రాయలసీమ రంగస్థలి ఆధ్వర్యంలో కళాకారులతో కలిసి తిరుమల Tirupati దేవస్థానం వేద పాఠశాలలో సంస్కృతం ఉపాధ్యాయుడిగా రిటైర్డ్ అయిన, అలాగే ఎస్వి ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేసి రిటైర్డ్ అయిన మన కస్పా పద్మనాభం గారిని ఈరోజు సత్కరించుకుని ఆయనకు వృద్ధుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశాము. ఆయన ఎంతోమంది విద్యార్థులకు చదువులు చెప్పి వారు ఉన్నతికి ఎంతో కృషి చేశారు. ఈరోజు 76 సంవత్సరాలైనా ఆయన తపన ఎంతసేపు గురువుగా ఉండి విద్యార్థులకు విద్య చెప్పాలని, అలాగే Padmanabha International Academy of Dance అనే సంస్థను పెట్టి పిల్లలకు వారి ప్రతిభను కనపరిచే విధంగా ఆ అకాడమీ ఆఫ్ ఫైనాన్స్ ఆధ్వర్యంలో భరతనాట్యం, కూచిపూడి నృత్యాలను ప్రదర్శించేదానికి ఆయన అవకాశం కల్పిస్తూ ఎంతోమంది విద్యార్థుల ఉన్నతి అభివృద్ధికి ఆయన కృషి చేశారు. ఈరోజు ఆయన్ని సత్కరించుకుని ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తూ.